శ్రీ భూమాత రియల్ ఎస్టేట్కి స్వాగతం అండి. దయచేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మేము అందించే సమాచారం విలువైనదిగా భావిస్తే లైక్ చేసి, షేర్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. సర్పవరం మెయిన్ రోడ్ నుంచి సాయి భోజ్ఞనగర్ కాలనీలోకి తిరిగిన తర్వాత ఇది అరవై అడుగుల రోడ్డు అండి. ఇది మెయిన్ రోడ్ అండి, సాయి భోజ్ఞనగర్ కాలనీ మెయిన్ రోడ్ అండి. ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలండి. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు మీకు మీరు మీరు చూడబోయే రెండు సైట్లు అండి ఇవి. ఒకటి నార్త్ ఈస్ట్, ఒకటి సౌత్ ఈస్ట్ అండి. నార్త్ ఈస్ట్ వచ్చి రెండు వందల ఎనభై ఎనిమిది గజాలండి. సౌత్ ఈస్ట్ వచ్చి నూట యాభై గజాలండి. మళ్ళీ మనం రైట్ తీసుకున్నామండి. చూడవచ్చు, మీకు రోడ్డు చాలా దగ్గరగా ఉంటుందండి. నార్త్ ఈస్ట్లో రెండు బిల్డింగ్లు అవుతాయండి మనకి ఎగ్జాక్ట్గానే. ఇది నార్త్ ఈస్ట్ అండి. ఇది మీరు చూస్తున్న ఇది కనపడుతుంది కదా, ఇది సౌత్ ఈస్ట్ అండి. ఇది నూట యాభై గజాలు. మీకు చాలా మంచి రేట్లో dtcp లేఅవుట్ అండి ఇది. నూట యాభై గజాలు. చాలా రోడ్డుకి అతి దగ్గరలో అండి. వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇంకా మనకి వాకబుల్ డిస్టెన్స్ అంటే చాలా దగ్గర చూడొచ్చు మీరు. రోడ్డు మీకు కరెక్ట్గా మీకు కనిపిస్తున్నాయి కదా, ఈ పోల్స్ ఉన్నది రోడ్డు అండి. చూసారు కదా, మనం తిరిగి వచ్చిన పెద్ద డిస్టెన్స్ ఏం రాలేదు మన రోడ్డు నుంచి. జస్ట్ టూ త్రీ మినిట్స్లో రోడ్డు నుంచి హౌస్కి చేరిపోవచ్చు మీరు. ఇక్కడ హౌస్ అనేది కట్టుకుంటే టూ త్రీ మినిట్స్లో హౌస్కి రీచ్ అవ్వచ్చండి. చూడండి, మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు. ఏరియా చాలా డీసెంట్గా ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా సాఫ్ట్ సాఫ్ట్ పీపుల్స్ అండి. అంత కలివిడిగా ఉండే వాతావరణం. చాలా చాలా డీసెంట్గా ఉంటుందండి ఏరియా. మీకు స్కూల్కి కానివ్వండి, హాస్పిటల్స్కి కానీ, టెంపుల్స్కి కానీ అన్నిటికీ చాలా దగ్గరగా ఉన్న ఏరియా అండి. మీకు నార్త్ ఈస్ట్ ఇద్దరు కలిపి కట్టుకుందాము బాగుంటుంది, లేదా గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా చాలా బాగుంటుంది నార్త్ ఈస్ట్ అయితే. సౌత్ ఈస్ట్ అయితే ఒకరికి. మీకు మంచి లేఅవుట్ అండి ఇది. లేఅవుట్ కూడా వెల్ నోన్ లేఅవుట్, మంచి లేఅవుట్. గమనించవచ్చు మీరు, రోడ్డు చాలా దగ్గర. చూడండి సార్, మీకు చాలా ఉపయోగపడే ఏరియా ఇది. ఈ మ్యాప్ చూస్తున్న మ్యాప్ అనేది సౌత్ ఈస్ట్ది అండి ఇది. చూడొచ్చు, సైట్ ఏమాత్రం వెడల్పు ఉంటుందని మీకు అర్థమవుతుంది చూస్తే. ఇది నార్త్ ఈస్ట్ అండి. మీకు రోడ్ నుంచి ఎంత డిస్టెన్స్లో ఉందో కనిపించడానికి ఇచ్చిన మ్యాప్ అండి ఇది. చూడొచ్చు, మీకు చాలా దగ్గరలోనే ఉంటుందండి.